చూసుకున్నట్లయితే కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఉద్యోగులకు సంబంధించి ఊహించని షాక్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. వివిధ కేసుల్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తుల ఆస్తులను బుల్డోజర్లతో కూల్చివేయటాన్ని వ్యతిరేకిస్తూ దాఖలైన పిటిషన్పై సుప్రీంకోర్టు కీలక తీర్పు అయితే ఇచ్చింది. అధికారులు ఒక వ్యక్తి దోషి అని తేల్చి చెప్పలేరని, జడ్జిలా వ్యవహరించి నిందితులు స్థిరాస్తులను కూల్చివేయడం తగదని స్పష్టం చేసింది. రాష్ట్రాలు, ఆయా ప్రభుత్వ అధికారులు మితిమీరి చర్యలు తీసుకోవద్దని కూడా హెచ్చరించింది. కోర్టు ఆదేశాలను ఉల్లంఘిస్తే ధిక్కార చర్యలు ధిక్కార చర్యలు తీసుకుంటామని ఆ సందర్భంగా ధర్మాసనం అయితే హెచ్చరించింది. కూల్చివేత ప్రక్రియలో నిబంధనలు ఉల్లంఘించినట్లయితే ఆ ఆస్తి పునరుద్ధరణకు సంబంధిత పరిహారాన్ని అధికారులు జీతం నుంచి వసూలు చేయాలని చెప్పేసి కోర్టు అయితే స్పష్టమైతే చేసిందనమాట. కార్యనిర్వాహక అధికారి ఒక వ్యక్తిని దోషిగా ప్రకటించలేడు. ఆ అధికారి న్యాయమూర్తిగా మారి నిందితుల ఆస్తులను కూల్చివేయాలని నిర్ణయం తీసుకోలేడు. రాష్ట్రాల ఏకపక్ష చర్యల నుంచి పౌర హక్కులకు రాజ్యాంగం రక్షణ కల్పిస్తుంది. ఒక సామాన్య పౌరుడి ఇంటి నిర్మాణంలో అతడి ఎన్నో ఏళ్ల శ్రమ, కలలు కలిసి ఉంటాయి. దానిలో వారి భవిష్యత్తు, భద్రత ఇమిడి ఉంటుంది. ఆ ఇంట్లో ఒక్కరే నిందితుడు అయినప్పుడు అందులో నివసించే మిగతా వ్యక్తులకు ఆశ్రయం లేకుండా ఎలా చేస్తారు? అలాగే అక్రమ కట్టడాల తొలగింపు కోసం ఇంటి యజమానికి పదిహేను రోజులు గడువు ఇవ్వాలి. అంతేకాకుండా మూడు నెలల్లో మూడు నెలల్లో మున్సిపల్ అధికారులు ఒక డిజిటల్ పోర్టల్ను సిద్ధం చేయాలి. ఇప్పటి వరకు వచ్చిన షోకాజ్ నోటీసులు, అక్రమ నిర్మాణాలపై తుది ఉత్తర్వులు కూడా సంబంధించిన వివరాలు అందులో పొందుపరచాలి అని చెప్పేసి అన్నారన్నమాట. దేశవ్యాప్తంగా కొద్ది కాలంగా బుల్డోజర్లు అయితే హాట్ టాపిక్గా మారిన విషయంలో ఈ విధంగా సుప్రీంకోర్టు సంచలన ప్రకటన చేసింది. ఉద్యోగులు ఎవరో కూడా ఇలా చేయడానికైతే కుదరదు. సో అది కోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత మీరైతే ఇలాగా చేయాల్సి ఉంటుంది. సో ఇలా చేస్తే ఉద్యోగుల జీతాల నుంచే సో ఈ విధంగా వారికి నష్టపరిహారం అయితే చెల్లించాలని చెప్పేసి ఊహించని షాక్ అయితే ఇచ్చిందనమాట ఉద్యోగులందరికీ కూడా సుప్రీంకోర్టు. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.